Greater Hyderabad పరిధిలోని చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాల పరిరక్షణ కోసం హైడ్రా వ్యవస్థను తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పటికే వందల అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు నేలమట్టం చేశారు. అయితే హైడ్రా పూర్తిగా పక్షపాతంగా వ్యవహరిస్తుందని, డబ్బున్న బిల్డర్లను వదిలేసి పేదల ఇండ్లను కూల్చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ విషయంపై పలువురు హైకోర్టును ఆశ్రయించగా పలు సందర్భాల్లో హైకోర్టు హైడ్రా తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసింది. తాజాగా మరోసారి హైడ్రాపై తెలంగాణ హైకోర్టు ఫైర్ అయింది. పేదలకు చెందిన అక్రమ నిర్మాణాలను కూల్చివేయడంతో సరిపెట్టడం కాదని, పెద్దల నిర్మాణాలను తాకి చూడాలని హైడ్రాను ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేసింది. పేదలకు వర్తించే చట్టాలు పెద్దలకు వర్తించవా అని నిలదీసింది. సంపన్నులకు ఏమైనా ప్రత్యేక చట్టాలున్నాయా అని ప్రశ్నించింది. రికీవాడల్లో అక్రమ నిర్మాణాలను కూల్చివేసి పేపర్లను ఫోటోలు వేసుకోవడం కాదని, సంపన్నులు ఉండే దుర్గం చెరువు, మియాపూర్ చెరువుల్లో ఆక్రమణలను తొలగించాలని, అప్పుడే ప్రజా ప్రయోజనాలను పరిరక్షించినట్లవుతుందని అన్నారు. hyderabad శివారు రాజేంద్రనగర్ మండలం అత్తాపూర్లోని పలు సర్వే నెంబర్లలో ఉన్న ఆరు పాయింట్ పది ఎకరాల స్థలానికి సంబంధించి అక్రమ నిర్మాణాలంటూ స్థానిక ఎంఆర్ఓ జారీ చేసిన నోటీసులను సవాల్ చేస్తూ షామ్స్ ఫాతిమా ఖాన్ అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వ్యాజ్యం దాఖలైందన్నారు. ఆ పిటిషన్లోకి ఉత్తర్వుల ప్రకారం సదరు సర్వే నెంబర్లోకి ఆక్రమణలు తొలగింపునకు చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. దీనిపై న్యాయమూర్తి జస్టిస్ భాస్కర్ రెడ్డి స్పందిస్తూ, ఒకప్పుడు hyderabad సిటీ ఆఫ్లెక్స్ గా ఉండేదని, అప్పుడు రెండు వేల రెండు వందల చెరువులుంటే ప్రస్తుతం నూట ఎనభై కూడా లేవని అసహనం వ్యక్తం చేశారు. ప్రస్తుతం చెరువుల పరిరక్షణకు హైడ్రా చర్యలు తీసుకుంటుందని, కాకపోతే మురికివాడల్లోని పేదల అక్రమ నిర్మాణాలపై కాకుండా పెద్దలు చేపట్టిన అక్రమ నిర్మాణాలను కూల్చాలని సూచించింది. అప్పుడే ప్రజలకు మేలు చేసినట్లు అవుతుందన్నారు. మీరాలం చెరువుకు సంబంధించి పిటిషనర్ అభ్యంతరాలు లేవనెత్తగా ఇరిగేషన్ రెవెన్యూ శాఖ అధికారులు సంయుక్త సర్వే నిర్వహించాలని హైకోర్టు ఆదేశించింది. ఆ భూమి వక్ఫ్ బోర్డుది అని తేలితే ఆక్రమణల తొలగింపు బాధ్యతలను హైడ్రాకు కాకుండా వక్ఫ్ బోర్డుకు వదిలేయాలంటూ పిటిషన్పై విచారణను హైకోర్టు మూసివేసింది.